దేవరాపల్లి లో భూకబ్జాదారులకు కొమ్ము కాస్తున్న తహశీల్దార్. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ముషిడిపల్లి రెవెన్యూ కె ముత్యాలమ్మపాలెం దళితులు, గ్రామ పెద్దలు తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో దళిత సంఘం సీనియర్ నాయకులు, విశాఖ జిల్లా అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ వైస్ ప్రెసిడెంట్ మద్ది చంటి మాట్లాడుతూ ముత్యాలమ్మపాలెం గ్రామానికి చెందిన దళితుడు కనితి దండేసు పేరుతో డి పట్టా భూమి 0.72 సెంట్లు, సర్వే నెంబర్ 583/4, ఖాతా నెంబర్ 100588 ప్రభుత్వం వారు మంజూరు చేశారు. పట్టాదారుడు నాటి నుండి నేటి వరకు ఆ భూమిని సాగు చేసుకుంటూ కుటుంబంతో జీవనోపాధి చేస్తున్నారు. అనంతరం ముషిడిపల్లి గ్రామానికి చెందిన కొంతమంది భూకబ్జా బ్రోకర్లు ఆ భూమిపై కన్నేసి ఎలాగైనా ఆ భూమిని స్వాధీనపరచుకోవాలని ప్రయత్నాలు చేశారు. వీరికి చేదోడు వాదోడుగా దేవరాపల్లి తహసీల్దార్ లక్ష్మీదేవి గారు వత్తాసు పలుకుతూ సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఇదంతా తెలుసుకున్న బాధిత పేద దళితుడు కనితి అర్జునరావు తన భూమిని ఎప్పట్లాగే సాగు చేస్తుండగా కొంతమంది దళారీలు, మూకలు, బ్రోకర్లు అర్జునరావుపై దౌర్జన్యం చేసి అతను కుటుంబంపై దాడి చేశారు. వెంటనే వారిపై దేవరాపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు వారు ప్రాథమిక దర్యాప్తు జరిపించి దుండగులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. కానీ పోలీసు వారు కేసును నీరుగార్చే ప్రయత్నంలో ఉన్నారని ఊహాగానాలు వినపడుతున్నాయి. ఒక పక్క రెవెన్యూ శాఖ వారు, మరోపక్క పోలీస్ శాఖ బాధిత దళితుడుకు అన్యాయం చేయటానికి చాప కింద నీరులాగా సన్నాహాలు చేస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతోంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సాగులో ఉన్న దళితుడైన అర్జునరావు కుటుంబానికి న్యాయం చేసి వారి ఔన్నత్యాన్ని చాటుకోవాలని మరొకసారి అధికారులకు గుర్తు చేశారు. అర్జున్ రావు కుటుంబంపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని వెంటనే వారిని అరెస్ట్ చేయాలని దళిత, ముస్లిం సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నారు.